ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ఉంటారు. మీ ఫోన్లో వాట్సాప్ మెసేజ్లో ఒక ఫార్వర్డ్ వస్తుంది, ఇలాగ హర్బల్ డ్రింక్ ఉంది, ఇది తీసుకోండి మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది. సో మీరు చాలా ట్రై చేస్తుంటారు, అది మీకు ఒక హోప్ లాగా అనిపిస్తుంది. సో మీరు అక్కడ వెళ్తారు. సో ఈ వాట్సాప్లో ఫార్వర్డ్ వచ్చే మెసేజెస్ దాన్ని నమ్మాలా వద్దా? సో మనము ఈ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. చాలా జంటలు ఏం చేస్తారు, వచ్చి మేడం ఈ హర్బల్ డ్రింక్ తాగొచ్చా, ఇది తాగితే ఎండోమెట్రియం పెరుగుతుందంట లేదా తొందరగా ప్రెగ్నెన్సీ వస్తుందంట అని డౌట్స్ అడుగుతారు. వాట్సాప్లో వచ్చే మెసేజెస్ ఆల్మోస్ట్ 45% అబద్ధమే ఉంటుంది. ఎందుకంటే యూజువల్లీ ఇలాంటి డ్రింక్స్ అయినా దీని మీద రీసెర్చ్ ఏమి ఉండదు, ప్రూఫ్ ఉండదు, ఇది హెల్ప్ చేస్తుందా లేదా. ఎవరికో ఒకరికి హెల్ప్ అయి ఉండొచ్చు, ఒక జంటకి హెల్ప్ అయ్యింది అంటే అందరికీ అవ్వాలి అని లేదు. లేదా ఆ పేషెంట్ ప్రెగ్నెంట్ అయ్యింది అంటే తనకి వేరే ప్రాబ్లం కూడా ఉండొచ్చు. ఓకే, సో వాట్సాప్లో వచ్చిన అన్ని మెసేజెస్ని నమ్మకండి. యూజువల్లీ మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారు, మీకు ఏదైనా ఒక వీడియో వచ్చి ఉండొచ్చు లేదా ఫార్వర్డ్ వచ్చి ఉండొచ్చు. ఆ డ్రింక్ పైన మీరు ఫస్ట్ చూడండి, ఇలా WHOలో ఏమైనా రీసెర్చ్ అయిందా లేదా, మా రీప్రొడక్టివ్ మెడిసిన్లో ASRM America society వాళ్ళు లేదా యూరోపియన్ సొసైటీ వాళ్ళు, చాలా సొసైటీస్ ఉన్నాయి, ఇండియన్ సొసైటీ ఉంది. సో వీళ్ళు ఏమైనా దీనిపైన రీసెర్చ్ చేసి ఏం చెప్పారు అది మీరు చూడండి. ఓకే, సో అలాంటిది ఏం లేదు అంటే గుడ్డిగా నమ్మడం వేస్ట్. ఓకే, సో మీరు ఎప్పుడు అంటే పిల్లల కోసం ట్రై చేస్తున్నారు అంటే certified fertility specialist, gynaecologist fertility పైననే చదువుకొని సర్టిఫికేషన్ తీసుకొని ఉంటారు, అలాంటి వాళ్ళ సలహాని తీసుకోండి. ఊరికే ఏమో చెప్పారు ఇలాగ అయిపోతుంది, ఇలాగ మ్యాజిక్ మందు ఉంది తీసుకుంటే వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది అంటారు. లేదా మీకు చాలా ఏజ్ అయిందా అయినా మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది అని అంటారు. 0% ఎవరికి ఉండదు, ఎప్పుడూ ఉంటుంది. మీకు గర్భసంచి లేదు లేదా అండాశయం ఫుల్ ఖాళీ అయిపోయింది, అలాంటి టైంలో మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. ఓకే, సో గుడ్డిగా నమ్మకండి. ఏజ్ అయిన వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ అవ్వచ్చు, తనకి ఓవేరియన్ రిజర్వ్ ఉంది అంటే. ఓకే, సో తనకి పీరియడ్స్ ఇంకా స్టాప్ కాలేదు, 40+ నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది అంటారు. యూజువల్లీ PCOS పేషెంట్స్కి మెనోపాస్ లేట్గా వస్తుంది. అలాంటి పేషెంట్ ఈవెన్ 40+, 41, 42 ఇయర్స్లో కూడా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కానీ అది మీకు కూడా వర్తిస్తుంది అని అనుకోకండి. ఏదైనా మీకు డౌట్ ఉందా, మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోండి, టైం వేస్ట్ చేయకండి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, ద్వారకా నగర్, నిజామాబాద్. Phone 08462230666, cell 9390433887.